రఫాడతాం రపా రప్ప రఫా రఫ నరికేస్తాం లేదు గంగ జాతరలో బలి ఇచ్చేస్తాం ఒక గంగమ్మ జాతర కాదు గంగమ్మ ఎవరు వేరు ఉంటుంది తిరుపతి కాదు ఆ గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరకడం అలవాటు ఏ ఊరికి ఆ ఊరు నర ఇది ఇస్తారు బలిస్తారు పశువులు బలిస్తూ ఉంటారు అది ఇప్పుడు మా పరిస్థితి ఊర్లో గ్రామ దేవతలు కూడా ఇచ్చేవాళ్ళు ఒకప్పుడు ఒక ఊళ్ళో గ్రామ దేవత ఉంటే శక్తిని బట్టి ఒక పొట్టేల్ని బలిచ్చేవాళ్ళు అప్పుడు అది పెద్ద ఫంక్షన్ చేసేవాళ్ళు ఊర్లలో మేము చిన్నప్పుడంత చూసాం ఇంటికి ఒక మని ప్రతి ఒక్కడు పెంచేవాడు దాన్ని ఒక పొట్టేలు పెంచేవాళ్ళు అండ్ కొనేవాళ్ళు కొని దాన్ని బలిచ్చి అక్కడి నుంచి దాన్ని ఇచ్చేసేవాళ్ళు అట్లా ఏరియస్ అంటే అంత ఆ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు వీళ్ళు ఏం చెప్తా